హైదరాబాద్లో కల్తీ కల్లు ఘటనలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. నిమ్స్లో చికిత్స పొందుతున్న బాధితుల సంఖ్య ముప్పై ఒకటికి చేరింది. ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు, ఎక్సైజ్ అధికారులు కేసులు నమోదు చేసి ఐదుగురు కల్లు కాంపౌండ్ నిర్వాహకులను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లో కల్తీ కల్లు మరోసారి పంజా విసిరింది. కేపీహెచ్బీ, శాతవాహన నగర్, ఎల్లమ్మ బండతో పాటు పలు ప్రాంతాల్లో కల్లు తాగి అస్వస్థతకు గురైన వారిలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సీతారాం అనే వ్యక్తి మృతి చెందాడు. ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ స్వరూప అనే మహిళ ప్రాణాలు విడిచింది. హెచ్ఎంటీ హిల్స్కు చెందిన బొజ్జయ్య అనే అతను కూడా బలయ్యాడు. నిమ్స్ ఆసుపత్రిలో ముప్పై ఒక్క మంది కల్తీ కల్లు బాధితులు చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్న వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలిపారు. అయితే ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి సంబంధించిన వివరాలపై స్పష్టత లేదు. కల్తీ కల్లు తాగడం వల్లే తమ వారు మృతి చెందినట్లు మృతుల బంధువులు చెబుతున్నారు.
ఆయన పొద్దున మోషన్స్ అయినాయి సోమవారం రోజు. ఆ, సాయంత్రం తాగేసి వచ్చిండు, కళ్ళు తాగేసి వచ్చిండు. తర్వాత ఆయన మళ్ళా మోషన్స్ అయితేనే ఉన్నాయి. ఒకసారి వామిటింగ్ అయింది. ఆ, మళ్ళా క- కళ్ళు తేలేసిండు. తేలేస్తే హాస్పిటల్కి తీసుకుపోయినాం అరుంధతికి. ఆడ తీసుకుపోతే ఆడ పట్టలేదు. మళ్ళీ ఈడికి తీసుకొచ్చినాం గాంధీకి. అంతే.
గాంధీకి వచ్చినప్పుడు ఎట్లా ఉన్నాడమ్మా? చచ్చిపోయినా బ్రతికినాడా?
ఆ కొంచెం బతికే ఉన్నాడు. చెయ్యి ఆడి కల్తీ కళ్ళు లాగే చనిపోయింది సార్.
కల్తీ కల్లు వ్యవహారంపై ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మొత్తం ఐదు దుకాణాలను సీజ్ చేశారు. ఆరు వందల లీటర్ల కల్తీ కల్లు స్వాధీనం చేసుకుని పరీక్షలకు పంపించారు. ఐదుగురు కల్లు కంపౌండ్ల నిర్వాహకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కూకట్పల్లిలోని హైదర్ నగర్, ఎల్లమ్మబండ తదితర ప్రాంతాల్లో ఆదివారం ఉదయం కల్లు తాగిన బాధితులు ఆ రోజు బాగానే ఉన్నా సోమవారం ఉదయం నుంచి క్రమంగా అస్వస్థతకు గురయ్యారు. బీపీ తగ్గిపోవడం, కొందరు స్పృహ కోల్పోవడం, విరోచనాలు, వాంతులతో అచేతనంగా మారి తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. కుటుంబ సభ్యులు వారిని హైదర్గూడలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి చేర్చారు. వారంతా కల్లు తాగడం వల్లే అస్వస్థతకు గురైనట్లు తెలుసుకున్న ఆసుపత్రి సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు, వైద్యారోగ్య సిబ్బంది ఆసుపత్రికి చేరుకొని విచారణ చేపట్టారు. పరిస్థితిని బట్టి నిమ్స్, గాంధీ ఆసుపత్రికి తరలించారు.